TDPలోకి భారీగా చేరికలు. కడప నగరంలోని 7వ డివిజన్ శంకరాపురంలో తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరిన యువత అహ్మద్ బాషా, వంశీ యాదవ్, వసంత్ యాదవ్, తిరుమల ప్రసాద్ యాదవ్ వారి ఆధ్వర్యంలో దాదాపుగా 70 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరిక. భారీగా పాల్గొన్న యువత, మహిళలు, కార్యకర్తలు వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంటు అధ్యక్షుడు శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు. కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారికి భారీగా స్వాగతం పలికిన యువత, అంగరంగ వైభవంగా జన సమూహముతో ర్యాలీగా స్వాగతం పలికిన యువత. ఈ కార్యక్రమంలో రాజగోపాల్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ ట్యాఫా సీను, చిన్నబాబు, అశోక్, బొమ్మిశెట్టి చంద్రశేఖర్, జయంత్, శ్రీను, జిలానీ బాషా, రవిశంకర్ రెడ్డి, జనసేన నాయకులు తుంగ రమణ, విజయ్ తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. శంకరాపురంలో భారీగా తెలుగుదేశం పార్టీకి చేరిన 70 కుటుంబాలు. ప్రతి ఒక్కరూ రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి ఖచ్చితంగా కడప అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారిని గెలిపించుకు తీరుతామని వారు పేర్కొనడం జరిగినది. కడప.